హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అనే కామెంట్ అయితే చేయండి. రేపే శుక్రవారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. అయితే ఈ రోజున చిన్న బెల్లం ముక్కతో ఇలా చేస్తే చాలు, మీ అప్పులన్నీ తీరిపోతాయి. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. కాబట్టి సంకటహర చతుర్థి రోజున బెల్లంతో ఈ పరిహారం చేయండి చాలు. బెల్లం అనేది చాలా శుద్ధి అయినటువంటి పదార్థం. బెల్లంతో చేసినటువంటి పరిహారాలు అయినా అద్భుతమైన ఫలితాలు అనేటివి వస్తాయి. కాబట్టి ఈ సంకటహర చతుర్థి అనేది మంచి రోజు. ఈ రోజుతో కలిసి వచ్చింది కనుక అందరూ బెల్లంతో ఈ పరిహారం చేయండి. ఈ సంకష్టహర చతుర్థి విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. బెల్లం అన్న వినాయకుడికి ఎంతో ఇష్టము కనుక ఈ బెల్లం పరిహారం చేయండి. వందకు వంద శాతం అయితే ఫలితాలు వస్తాయి. ధన ద్వారాలు తెరుచుకుని నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. మీకు ఉండే ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ సంకష్టహర చతుర్థి రోజున బెల్లంతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. చాంద్రమానం ప్రకారం ప్రతి మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చవితిని సంకష్టహర చతుర్థి అంటారు. ఈ రోజున వినాయకుని పూజ చేస్తే సర్వ విఘ్నాలు తొలగిపోతాయని నమ్మకం. గణేష పురాణంలో అనేక కథల రూపంలో సంకష్టహర చతుర్థి, సంకటహర చ గణపతి ఆచరణ వలన కలిగే లాభాలను వివరించారు. ఈ ప్రకారం సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తే పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. బ్రహ్మహత్యా పాతకము నాశనము, వికలాంగ దోష నిర్మూలనము, రాజ్యప్రాప్తి, కుజదోష నివారణము, క్షయ వ్యాధి నివారణము జరుగుతుంది. అలాగే విముక్తి లభిస్తుంది. అకాల మృతి నివారము ఇలాంటివన్నీ కూడా మనకు తొలగిపోతాయి. కాబట్టి మన అభీష్టం సిద్ధి సిద్ధి బుద్ధి విజయము లభిస్తుంది. గురు అనుగ్రహము ఇలాంటివి ఎన్నో మనకు లభిస్తాయి. కాబట్టి అందుకే సాధారణంగా ఈ వ్రతాన్ని వివాహాలకు ఆటంకాలను తొలగించేదిగా, సంతానాన్ని ప్రసాదించేదిగా, దూరమైన బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టడంలో సాటి లేనిదిగా తెలియజేస్తుంటారు. వినాయకుడు జ్ఞానము, బలము, ఐశ్వర్యము, సుఖము, అదృష్టములను ప్రసాదిస్తూ ఉంటాడు. తన భక్తుల కష్టాలను తొలగించేవాడు. పిల్లల పురోగతిని కోరుకునేవారు సంకష్టహర చతుర్థి రోజున గణేశుని ఆలయానికి వెళ్ళి పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లల చేతితో నువ్వులను దానం చేయించండి. ఇలా చేస్తే గణపతి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ జీవితంలో పురోగతి లభిస్తుంది. కుటుంబంలో ఆనందము, శాంతితో పాటు సంపదను పెరగాలంటే పెరగాలని కోరుకునేవారు ఈ సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడికి వెండి గిన్నెలో జాజికాయ, లవంగము, తమలపాకును సమర్పించండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున పూజా సమయంలో గణేశుడికి నెయ్యి దీపం వెలిగించాలి. నెయ్యి దీపం వలన గణేశునికి అనుగ్రహంతో ఐశ్వర్యము, సంతోషము కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు పురోగతి లభిస్తుంది. ప్రమోషన్లు కోరుకునేవారు సంకష్టహర చతుర్థి రోజున గణపతిని ధ్యానిస్తూ అష్టముఖి రుద్రాక్షలను ధరించండి. ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ సంకష్టహర చతుర్థి రోజున నువ్వుల లడ్డూలను చేయించండి. గణేశుని పూజించే సమయంలో ఈ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. ఇలా చేస్తే మీ సమస్యలు గంటలో తీరిపోతాయి. అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్న ఆర్థిక పరిస్థితి మరియు దారుణంగా ఉన్న ఈ సంకష్టహర చతుర్థి రోజున మీ పూజా సమయంలో రుణ విమోచన గణేశుల స్తోత్రాన్ని పఠించండి. ఇంకా ఏదైనా సమస్య మిమ్మల్ని చుట్టుముట్టినట్లయితే దాని నుండి మీరు బయటపడడానికి ఆచారాల ప్రకారం సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండండి. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే కష్టాలు కన్నీళ్లతో సతమతమైపోతూ ఉన్నారో వారు చక్కగా ఈ సంకష్టహర చతుర్థి రోజున రాత్రి ఏడు గంటల నుండి పది గంటల మధ్యలో చక్కగా ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ శుద్ధమైన నీటిని తీసుకోండి. అంటే మీరు త్రాగే నీరు ఉంటుంది కదండి, ఆ నీటిని తీసుకొని ఆ నీటిలో కొంచెం అర స్పూన్ అంతా గల్లులుప్పును వేయండి. గల్లులుప్పుకు చెడును తొలగించే శక్తి ఉంది ఉందని విషయం అందరికీ తెలిసిందే. అయితే గల్లులుప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి గల్లునుప్పును వేయండి. ఆ తర్వాత నీటిలోనే మూడు తులసి ఆకులను తెచ్చి చేతితో నలిపి నీటిలో కలపండి. ఇలా కలపటం వలన ఆ నీటికి మరింత శక్తి, విపరీతమైన శక్తులు వస్తాయి. ఆ తర్వాత మీ కుడి చేతిని మూతలాగా పెట్టి ఓం శాంతి ఓం శాంతి అనే మంత్రాన్ని జపించండి. అలా చేసిన తర్వాత ఈ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయటకు వచ్చి చిలకరించండి. అలా చల్లేటప్పుడు మీకు ఉన్నటువంటి సంకల్పం చెప్పుకోండి. మీ ఇంటికి ఉన్నటువంటి అనగా కీడంతా తొలగిపోవాలి, మా ఇంటికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి, పట్టిన పీడంతా తొలగిపోవాలి, ఇంట్లోని నరదృష్టి అంతా పోవాలి, కష్టాలు పోవాలి, అందరిలాగా మేము కూడా సంతోషంగా ఉండాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ నీటిని ఇంటి చుట్టూ చల్లండి. అలా చల్లేసిన తర్వాత ఇక మీరు మీ ఇంట్లోకి వెళ్ళిపోండి, అంతే. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి ఏడు గంటల నుండి పది గంటల మధ్యలో మాత్రమే చేయాలి. పగటిపూట అసలు చేయకూడదు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు తొలగిపోతాయి, ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి అప్పులు కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం ఆగకుండా వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు సంకష్టహర చతుర్థి రోజు ఫలితాలైతే పొందండి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవారు పాలు పోసి వండే కూరలను వండుకోవాలి. అంటే సోరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ లాంటి కూరలను వండాలి. ఈరోజు ఇలా పాలు పోసి వండిన కూరలను మాత్రమే తినాలి. పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రోజు అందరూ కూడా పాలు పోసి వండే కూరలను తినండి. ఇలా తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఈరోజు ఆడవారు పాలు పోసి వండే కూరలని వండండి. అందరూ కూడా ఈరోజు పాలు పోసిన వండిన కూరలనే తినండి. ఇలా తినటం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరు కోటీశ్వర్లుగా మారిపోతారు. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పాలు పోసి వండే కూరలని వండుకొని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ రోజు పొరపాటున కూడా దొండకాయ కూరను మరియు మాంసం కూరను తినకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను కానీ నాన్ వెజ్ను కానీ తినవద్దు. కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యమంతా హరించుకుపోతుంది. కనుక ఈరోజు ఎవరూ కూడా ఈ కూరలను తినవద్దు. కనుక అందరూ కూడా ఈ సంకష్టహర చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ రోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ వెలుగులో పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగండి. ఇలా సంకష్టహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి అద్భుతమైన రోజున ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ రోజు ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసుకుని గరికతో గణేశుణ్ణి పూజించుకోండి. రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసి తలదిండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కావున మీరు కూడా ఈ సంకష్టహర చతుర్థి రోజున గరికతో చిన్న పరిహారం పాటించి లక్ష్మీ కటాక్షాన్ని, గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున బెల్లంతో ఒక చిన్న పరిహారాన్ని చేయండి. ఇలా చేస్తే మీకు ఉండే అప్పులన్నీ తీరిపోతాయి. వేలు కాదు లక్షలు కోట్లు వచ్చే మార్గాలు తెలుస్తాయి. ఎంత పెద్ద అప్పులు ఉన్నా తీరిపోతాయి. ఎందుకంటే బెల్లానికి అప్పులను తీర్చే శక్తి ఉంటుంది. బెల్లంతో అప్పులను తీర్చుకోవచ్చు. బెల్లం ధనాన్ని ఆకర్షిస్తుంది, మన కష్టాలను తీరుస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే ఇష్టం కాబట్టి బెల్లం ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందనే విషయం అందరికీ తెలియదు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలను చేయటం వలన డబ్బు కొరతను అధిగమించవచ్చు. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధం కూడా. యువతులు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు అని పరిహార శాస్త్రంలో బెల్లానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎంత శక్తి కలిగినటువంటి బెల్లంతో ఈ సంకష్టహర చతుర్థి రోజున ఒక పరిహారం చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి, మార్గాలు తెలుస్తాయి అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. ఆ బెల్లం ముక్కను తీసుకుని వెళ్ళి ఒక చిన్న వైట్ పేపర్లో వేయండి. దాని మీద చిటికెడు పసుపుని, చిటికెడు కుంకుమని, ఒక ఎండు ఖర్జూరాన్ని కూడా వేయండి. వీటన్నింటినీ కలిపి ఒక పొట్లాన్ని తయారు చేయండి. ఈ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి పూజా గదిలో వినాయకుడి ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. దేవుడా, మాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులన్నీ తీరిపోవాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి రావాలి, అంటే ధనం బాగా రావాలి, ధనవంతులుగా మారిపోవాలని మీకు ఉన్న సంకల్పం మనస్ఫూర్తిగా విడమర్చి చెప్పండి. అలా కోరికను చెప్పుకున్న తర్వాత విఘ్నేశ్వరుని ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఒక దీపం వెలిగించండి. దీపంలో కూడా చిన్న బెల్లం ముక్కను పొడిలాగా చేసి వేయండి. ఇలా చేస్తే చాలా మంచిది. ఇంకా వినాయకుడు ముందు పెట్టిన పొట్లాన్ని మాత్రం ఇరవై నాలుగు గంటల తర్వాత తీసి ఆ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయండి. ఇలా సంకష్టహర చతుర్థి రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఖచ్చితంగా మీకు ఉండే అప్పులన్నీ తీరిపోతాయి. వేలు కాదు లక్షలు వచ్చే మార్గాలు తెలుస్తాయి. లక్షాధికారులుగా కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక అప్పుల నుండి బయటపడాలి అనుకునేవారు ఈ సంకష్టహర చతుర్థి రోజున బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకుని శుభ ఫలితాలను పొందండి.